చైత్ర పౌర్ణమి సందర్భంగా ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం వారు వనంగుడిలో చండీ హోమం నిర్వహించారు. ఈ చండీ హోమాన్ని నిర్వహించిన ఋత్వికులు నరసింహమూర్తి శర్మ, దూసి శివశంకర శర్మలు. భక్తులు 50 మంది చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు.
मुखे समुद्रां करे भद्रमुद्रां दृशि प्रेमभावां हृदि प्राणिरक्षाम्। वहन्ती लसन्ती हसन्तीं ललन्तीं भजे पैडिमाम्बाम् अजस्रं मदम्बाम्। सदा सुप्रसन्नां सुगन्धानुलिप्तां कृपापाङ्गरम्यां नटद्भृङ्गवेणीम्। शरत्पूर्णचन्द्रप्रभाशोभितास्यं भजे पैडिमाम्बाम् अजस्रं मदम्बाम्। न कदापि मया नमिता भवती भवबन्धविमोचन पुण्यकृते। कदमद्य लभेत हठात् करुणा वरदा भवदेवि कृपा जलधे।
దుర్గే శుభాం దదాసి దారిద్ర దుఃఖభయహారణికార్ధన్యా సర్వోపకారణాయ సదార్థచిత్తా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత తీర్థాన పవిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. భక్త మహాశయులకు పౌర్ణమి చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి సందర్భముగా పైడమాంబ దేవాలయం వనగుడిలో వేంచేసి ఉన్న దుర్గాలమ్మ వారికి, పైడితల్లమ్మ వారికి, ముత్యాలమ్మ వారికి వీళ్ళందరికీ కూడా అనుసంధానం చేస్తూ చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నాం. మనకి ఋతువుల్లో చైత్రమాసం ప్రధానం. చైత్రమాసంలో మనకు వచ్చే విశేషమైన పండుగలు ఒకటి ఉగాది, రెండోది శ్రీరామనవమి, మూడోది వసంత పౌర్ణమి. దీన్నే కూడా వసంత పౌర్ణమి అంటారు. ఈ వసంత పౌర్ణమి అనే విశేషం ఏమిటంటే మనకి ఉగాది నాడు షడ్రుచులు అనే ఉగాది పచ్చడి మనం తిన్నాం. దాంట్లో కొత్తగా మనకి సంప్రాప్తమయ్యే 6 రకాల ద్రవ్యాలను అందులో ఉగాది పచ్చడిగా తయారు చేసి మనం స్వీకరింపజేస్తూ ఉంటాం. ఆ 6 రకాల ద్రవ్యాలు ఏమిటంటే చెరుకు ముక్క, అరటి పండు, అలాగే కొత్త చింతపండు, కొత్త బెల్లం, అలాగే అమ్మవారికి వేప పువ్వు. అంటే ఈ షడ్రుచులు అంటారు. వీటన్నిటినీ కూడా ఒక ద్రవ్యంగా మనం తినే అనుకూలమైన పద్ధతిగా తయారు చేసి దానికి దేవతామూర్తికి నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించడం వల్ల మనకు శరీరంలో ఉన్న కొన్ని రోగాలు పోతాయి. అలా ఏమిటంటే కొత్త చింతపండు, ఈ చింతపండు తినడం వల్ల ఏమిటంటే మనకు శరీరంలో కొన్ని మనకు తెలియకుండా కొన్ని రోగాల లక్షణం అవుతూ ఉంటాయి. ఆ చింతపండు రసం తీసుకోవడం వల్ల ఆ రోగం పోతుంది. అలాగే విప్ప పువ్వు వల్ల ఏంటంటే శరీరంలో విషద్రవ్యమైన విష పదార్థాలు ఏమైనా ఉంటే ఆ విప్ప పువ్వు తినడం వల్ల ఆ శరీరంలో విష పదార్థాలన్నీ పోతాయి. అలాగే చెరుకు ముక్క తినడం వల్ల చెరుకులో మనకు శరీరంలో శక్తిని, అంటే మనకు చాలామందికి నీరసించిపోతూ ఉంటారు, నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఈ చెరుకు ముక్క తినడం వల్ల ఆ నీరసానికి సంబంధించిన రోగం పోతూ ఉంటుంది. అలాగే అరటిపండు జీర్ణశక్తికి సంబంధమైనది. బెల్లం ఏమిటంటే మనకి శరీరంలో మనకి కొన్ని ఐరన్ సమకూరుస్తుంది. అలాంటి షడ్రుచుల్ని ఉగాది పచ్చడిగా మనం స్వీకరింపజేస్తూ ఉంటాం. అలాగే శ్రీరామనవమి అంటే రాముడు జన్మించిన అలాగే ఆయన పుట్టినరోజు నాడే వివాహం జరగడం చాలా విశేషం ఈ చైత్రమాసం. అలాగే పౌర్ణమి అంటే వసంత పౌర్ణమి అంటారు దీన్నే. ఈ వసంత నవరాత్రులు అంటే చైత్రమాసంలో వచ్చే రాత్రుని వసంత నవరాత్రులు అంటారు. రాముడికి చాలా విశేషమైనది ఈ చైత్రమాసం. ఈ చైత్ర పౌర్ణమి నాడు ఈ చండీ హోమం చేయడం వల్ల అంటే అలాగే రోగ బాధలు, అలాగే దీర్ఘకాలంలో చాలామంది గ్రహ దోషాలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ గ్రహ దోషాలు కూడా పోతూ ఉంటాయి. అలాగే వివాహం కాని వాళ్ళు చాలామంది వివాహం జరగకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వివాహం ఎప్పుడు జరుగుతుందని. ఈ చండీ హోమం చేయడం వల్ల వాళ్ళకి వివాహం తప్పకుండా కలుగుతుంది. అలాగే వ్యాపారంలో చాలామంది నష్టాల పాలవుతూ ఉంటారు. ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలంటే చండీ హోమం వల్ల, ఈ చేయడం వల్ల కూడా వాళ్ళ వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి మనకి తెలియకుండా మనం చాలామంది దీర్ఘరోగాలతో బాధపడుతూ ఉంటారు. ఆ దీర్ఘరోగాలన్నింటినీ కూడా నగినం చేసే శక్తి ఈ చండీ హోమానికి ఉన్నది. మరొక విశేషం ఏమిటంటే మనకి చాలామందికి ఈ సంవత్సరం అంటే చైత్రమాసం నుంచి మళ్ళీ ఫాల్గుణ మాసం వరకు కూడా మనకి నక్షత్రాల్లో అనేకమైన గ్రహ దోషాలు ఉంటూ ఉంటాయి. ఆ గ్రహ దోషాలన్నింటినీ కూడా పౌర్ణమి నాడు చండీ హోమంలో పాల్గొనడం వల్ల ఆ గ్రహ దోషాలన్నింటినీ కూడా మనకి ఇబ్బంది కలగకుండా ఉండే శక్తినిచ్చే ఈ చండీ హోమం వల్ల వాళ్ళన్నింటినీ కూడా పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా, పరిపూర్ణమైన విద్యావంతులుగా, వివాహం కాని వాళ్ళకి వివాహం, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం, అలాగే అన్నింటినీ కూడా సమకూరుస్తూ ఉంటారు. ఇలాంటి చండీ హోమం ఈ చైత్ర పౌర్ణమి నాడు చేయడం వల్ల చాలా విశేషం. మీ అందరికీ కూడా ఈ చండీ హోమంలో పాల్గొన్న భక్తులకి, అలాగే సుదూర ప్రాంతాల్లో ఈ చండీ హోమానికి రాకుండా చాలామంది చూడలేకపోయి అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మా యూట్యూబ్ ఛానల్ వల్ల దాని ద్వారా ఈ చండీ హోమాన్ని చూసే అవకాశం మా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ డీసీ గారు దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ చండీ హోమం రెండు చోట్ల కూడా ఈ చండీ హోమం చేయడం చాలా విశేషం. మీకు అందరికీ కూడా అమ్మవారి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలను కలుగజేసి ఆ చండీ పరాదేవత ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతూ ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. అస్య శ్రీ ఉత్తమదరిద్రస్య రుద్రారుడిః శ్రీ మహాసరస్వత్యో దేవత అనుష్ఠిచ్ఛిందః శ్రీమాం శక్తిః ప్రామరే వేదం సూర్యతత్వం సామవేదస్వరూపం శ్రీ మహాసరస్వతి ప్రీత్యర్థే ఉత్తరమదే త్రిపాఠే తుటే వినియోగః. ధ్యానం అక్షకంఠాశూలహలానశంకముదలే చక్రధనం సాధకం హస్తాభ్యేం దదీంకరాతబల సీతాంతుల్యప్రభా గౌరీదేహ సముద్భవాం దృగదామాతారభూతాన్నః పూర్వామత్ర సరస్వతే మనభదే శుంభాందుతే చార్తనే. ఓం క్లీం సుషుడోవాదస్వాహ. ఓం పుడాసుంబరశంభాభ్యాం వసురాభ్యాం దేవతః నీలాక్షం యజ్ఞభాగాశ్చారాంతాభ్యాం సర్వైర్రాక్షసః మహాసురాభ్యాం తాం దేవీ సంచరచవరాజాస్వా దయాస్మాకం బలో దత్తం విదాత్తం సుధాకరః భవదాన్నాదైక్షా దక్షిణా పరమాపదాస్వః యదకృతం పదం దేవవంతం నగేత్రం జగ్మోస్కృత దేవి విష్ణుమాయావతుస్తు భూస్వః దేవామూజస్వాహ. వాసవేయండి. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే రుద్రం నమః. నమ ప్రకృతే భద్రాయే నీదా ప్రణదాకృతా రౌద్రాయే నమో నిత్యాయే గౌర్యే ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయే చంద్రరూపిణ్యే సుఖాయే సుందం నమః స్వాహ. కళ్యాణే ప్రణదామృతే శుద్ధే కర్మే నమో నమః. నైరుత్యాం ముప్రదాం లక్ష్మే సర్వాంగే తే నమో నమః స్వాహ. దుర్గాయ దుర్గభారాయే తారాయే సర్వకారణ్యే యాదేవ కృష్ణాయ దోప్రాయే సుందం నమః స్వాహ. అతిసౌమ్యాయే రౌద్రాయే తదస్య నమో నమః. ఓం నమో జగత్ప్రతిష్ఠాయే దేవే గుప్తే నమో నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు విశ్వ అమత్యస్య నమస్య నమస్తే నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు చేదనే చ పదీయతే నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు నమస్తస్తే నమస్తస్తే నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు వృత్తరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు త్వరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. అస్మాభిరేదాతురే నమస్తే యాదురాదక్షణే వాంతినః సర్వభూతభక్తిమౌత్తమే స్వాహా. ఋషిరోవాచ స్వాహా. వాద వేయండి. ఏం సదా దేవి దేవానాం తత్ర పార్వతి సాధమభ్యాయో దయం జ్ఞానభ్యానపనందనా స్వాహా. ఆగండి. సాప్రమితాసుపోత్రా సుఖ్యతీర్థగా శ్రేయగోవాత్యస్థాసుబుద్ధోతా ప్రవేశ్వాస్తాః స్తోత్రం మవీరస్కతే సంపదేంద్రాగ్ని దేవీ సమేతే సబలేన శుంభేన పరాజయ స్వాహా. శ్రీరగోవాయుత్యక్షా పార్వత్యా రచితాంబికా తాదృశీతాం వా దృష్టమరీతే స్వాహా. జ్ఞానరత్నాన గజాప్రాదేవి ప్రో కైలోకేన సమస్తాం ప్రార్థయ గృహే స్వాహా. ఐరావతస్తమానితో గజరత్నం పరందరా భారతాస్తావో వచ్చేశ్రమాయ స్వాహా. మానసుజీత్వమితవో సుతసేకరేణ మమ త్రైలోక్యమకలం మమ దేవావతారక యజ్ఞభాగం నహం శ్రౌత్రాకృతకృత్వా త్రైలోక్యపరత్రావచ్చారణేతః తదేవ గజప్రాప్త దేవేంద్రబాణస్వాహ త్రైలోకమధునోద్భవత్రత్రామోడే పుత్రసుఖ్యాసుత్రణ సమర్పితాత్తాః జ్ఞానచాన్యేన దేవగంధర్వేశోరగేష తత్ర భూతాని భూతాని దానే వజ్రవసూపరే స్వాహ. శ్రీరత్నభూతాన్ తాన్ దేవి లోకే మన్యమహ్యం తాత్మవచ్చును భాగచ్చాయతో రత్నభుజో స్వాహ. మాం వామార్జం భాగసంభ వరిగ్రహ వరసుందరా భాగ్యరత్న భూతాన వీదాస్వాహ. పరమే మమ త్రైలోక్యమకలం మమ దేవావతారక యజ్ఞభాగం నహం శ్రౌత్రాకృతకృత్వా త్రైలోక్యపరత్రావచ్చారణేతః తదేవ గజప్రాప్త దేవేంద్రబాణస్వాహ. త్రైలోకమధునోద్భవత్రత్రామోడే పుత్రసుఖ్యాసుత్రణ సమర్పితాత్తాః జ్ఞానచాన్యేన దేవగంధర్వేశోరగేష తత్ర భూతాని భూతాని దానే వజ్రవసూపరే స్వాహ. శ్రీరత్నభూతాన్ తాన్ దేవి లోకే మన్యమహ్యం తాత్మవచ్చును భాగచ్చాయతో రత్నభుజో స్వాహ. మాం వామార్జం భాగసంభ వరిగ్రహ వరసుందరా భాగ్యరత్న భూతాన వీదాస్వాహ. పరమే
సినిమా
ఓం క్లీం స్వాహ. వెనకాతలు ఉన్న వాళ్ళు ఆ వాత పళ్ళాన్ని పట్టుకెళ్ళి బొమ్మగారికి చెప్తే ఆయన మీ తరపున హోమగుండంలో వేస్తారు. వేస్తారమ్మా వెనకాతలు ఉన్న వాతులు మీరు వేస్తారా? ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. సదా హిమా బీజాపురబలమహౌదిఘోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, జై దుర్గా మాతాకి జై పైడిమాంబ. ఇక్కడికి చాలా మందికి ఇప్పుడు షుగర్ పేషెంట్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ జామకాయ తినడం వల్ల ఏమిటంటే మనం షుగర్ లెవెల్ చాలా అదుపులో ఉంటాయి. ఈ జామకాయలో అంత ఫలితం ఉంది జామకాయ తినడం వల్ల. అలాంటి దానికి సంబంధించిన మన శరీరంలో అలాగే షుగర్ తాలూకు లెవెల్స్ పరిసరవంతంగా కంట్రోల్లో ఉండాలని చెబుతూ ఐదో అధ్యాయంలో అమ్మవారికి బీజాపుర బలాన్ని సమర్పణ చేశాం. ఇప్పుడు ఆరో అధ్యాయంలోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆరో అధ్యాయంలో అమ్మవారికి ఇందాక మూడో అధ్యాయంలో ఎలాగైతే కొబ్బరి చిప్పని సమర్పణ చేశామో ఒక రెండో కొబ్బరి చిప్పని ఆరో అధ్యాయంలో అమ్మవారికి సమర్పణ చేస్తారు. ఈ అధ్యాయంలో అమ్మవారికి పడే ఉవాచలు.
సార్ ఉండండి సార్. ఓకే,
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సదన్నమ నమ ప్రకృతే భద్రాయే నైదా ప్రణదాకృత సాంగాయే సవాహనాయే సాయుధాయే శక్తిగాయే నాగవల్లే దళయుర్తం కుమారకృతారధ్యత్సుదా హిమా నారికేళ ఫలమహదోష్యామ నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, జై దుర్గా మాతాకి జై పైడిమాంబ.
అలా అలా ఉండండి, ఫోటో తీసుకుంటాను. వచ్చేయండి అలా.
కొబ్బరికాయ కొట్టేశానా చెప్పినా గోత్రం.
ఓం స్వాహ. నాగవల్లే దళైత్యకుమారక్షతారధ్యస్తుతా హిమా కూష్మాండబలమహాదఘోష్యాల నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, జై దుర్గా మాతాకి జై పైడిమాంబ. ఇక్కడ.
न जाने न जाने पराशक्तिमन्यां विना पैडिमाम्बां महीमण्डले त्वाम्। कटाक्षै सुधापूररम्यैरमोग्रै अचिन्त्य प्रभावे प्रसीद प्रसीद। एकेन हस्तजलजेन कराळशूलम्।